S R K news కు స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. విజయవాడలో సీఎం చంద్రబాబు ఏరియల్ సర్వే, ముప్పు ప్రాంతాలు పూర్తి స్థాయిలో పరిశీలన. సైనైడ్ తో చంపుతున్న మహిళల ముఠా అరెస్ట్, వివరాలు వెల్లడించిన ఎస్పీ సతీష్ కుమార్. పశ్చిమ యువత కోసం త్వరలో మెగా జాబ్ మేళా, పోస్టర్లని ఆవిష్కరించిన ఎమ్మెల్యే గల్లా మాధవి. విజయవాడలో వరద ముప్పుకు గురైన ప్రాంతాలలో సీఎం చంద్రబాబు నాయుడు శుక్రవారం ఏరియల్ సర్వే చేపట్టారు. బుడమేరు డ్రైన్, కొల్లేరు ప్రాంతాలను చంద్రబాబు ఈ సందర్భంగా పరిశీలించారు. చేబ్రోలు మండలం వడ్లమూడి గ్రామ శివారులో రెండు నెలల క్రితం అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన మహిళ కేసును పోలీసులు ఛేదించారు. మృతురాలు తెనాలి ఎడ్లలింగయ్య కాలనీకి చెందిన నాగూర్బీగా గుర్తించారు. ఈ మేరకు Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో శుక్రవారం ఎస్పీ సతీష్ కుమార్ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. తెనాలికి చెందిన ముగ్గురు మహిళలు ఒక ముఠాగా ఏర్పడి బ్రీజర్లో సైనైడ్ కలిపి అనుమానం రాకుండా నాగూర్బీని చంపినట్లు విచారణలో తేలిందని చెప్పారు. ఆ మహిళలు ముగ్గురు గతంలో కూడా మరో ఇద్దరు మహిళలకు సైనైడ్ ఇచ్చి చంపడానికి ప్రయత్నం చేశారని తెలిపారు. ఈ కేసులో ఎటువంటి ఆధారాలు లేకపోయినప్పటికీ తమ సిబ్బంది ఛేదించారని కొనియాడారు.
సో మనకి ఒక important case, case more than case ఎప్పుడు మనం ప్రెస్ మీట్ పెట్టినా అదొక అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా ప్రజలకి ఉండాలన్న ఉద్దేశంతో పాటు పెడుతుంటాము. అలాంటి ఒక ఇంపార్టెంట్ కేసు ఇది. ఇది మనకి థర్టీన్ పదిమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు జూన్ థర్టీన్త్ మనకి ఎఫ్ఐఆర్ వన్ సెవెంటీ ఫోర్ కిందకి, అంటే అప్పుడు వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిసి అంటాము. So death cause not known కిందకి మనం రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది వడ్లమడి విలేజ్ చీబ్రోలు మండల్లో బాడీ దొరికింది మనకి అవుట్స్కట్స్లో. అప్పుడు ఈ కేసుని మనం రిజిస్టర్ చేసి కేసుని మనం ముందుకు తీసుకుని వెళ్ళాము. తర్వాత ఏ క్లూస్ లేదు ఈ కేసులో. బాడీ కూడా almost five days six days అయిపోయింది, కంప్లీట్లీ ప్యూట్రిఫైడ్ అంటారు, కంప్లీట్లీ ప్యూట్రిఫైడ్ అయిపోయింది బాడీ. సో అక్కడ నుంచి మనం ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసాము. ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసిన తర్వాత ఆ రోజు ఆ ప్లేస్కి ఒక ఆటో వచ్చింది. ఆటోతో పాటు ఒక స్కూటీ వచ్చింది. దాంట్లో ముగ్గురు అమ్మాయిలు వచ్చారు, లేడీస్ వచ్చారన్నది మనకి క్లూ బ్రేక్ అయింది. దాంట్లో ఆ డెడ్ బాడీ దొరికినది కూడా ఒక లేడీ సంబంధించిన డెడ్ బాడీ. సో కాబట్టి వచ్చిన మూడు లేడీలో ఒకరు డెత్ అక్కడ అయ్యారు, ఇద్దరు వెనక్కి వెళ్ళిపోయారు అనేది మనకి క్లారిటీ వచ్చింది. అలాగా మన ఇన్వెస్టిగేషన్ చేస్తుండగా మునగప్ప రజని ఫార్టీ ఇయర్స్, మనకి యాడ్ల లింగయ్య కాలనీ, కట్టవరం రోడ్డు, తెనాలి. తర్వాత ముడియాల వెంకటేశ్వరి, వాళ్ళు థర్టీ టూ ఇయర్స్, వాళ్ళు కూడా తెనాలి. తర్వాత గుంటు రమణమ్మ అరవై సంవత్సరాలు, వీళ్ళు ఈ వెంకటేశ్వరికి తల్లి. యాక్చువల్లీ వీళ్ళు ముగ్గురు పాత్రలు దీనిలో ఉన్నట్టు మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. మర్డర్ కూడా ఎలాగా చేస్తారంటే బ్రీజర్ అంటారు. బ్రీజర్ అంటే ఆల్కహాల్ కంటెంట్ చాలా తక్కువ ఉంటాయి, ఈవెన్ లేడీస్ కూడా తాగుతుంటారు. దానిట్లో సైనైడ్ని కలిపి అక్కడ ముగ్గురు తాగుతున్నారులో ఆవిడకి ఎవరు అక్కడ చనిపోయారో దానికి బ్రీజర్లో కలిపి సైనైడ్ని కలిపి ఇవ్వడం జరిగింది. వాళ్ళిద్దరూ ఆవిడ తాగేసి చనిపోయిన తర్వాత ఇద్దరు వదిలేసి వచ్చేస్తారు. అది అవుట్స్కట్స్ కాబట్టి ఎవరు చూడట్లేదు. తర్వాత వాళ్ళ అబ్బాయి మనకి నా తల్లి కనిపించట్లేదు టూ త్రీ డేస్ కానీ చెప్పిన తర్వాత మన మన స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం, దాన్ని బేస్ చేసుకుని ఆ బాడీ దొరకడం, దాన్ని కూడా కనెక్ట్ చేసుకుని మన ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఈ సైనైడ్ ఎవరు ఇచ్చారో కృష్ణ అలియాస్ బిల్లా. ఈ సైనైడ్ అనేది మన గోల్డ్ షాప్లో సైనైడ్ వాడుతుంటాము. వాళ్ళు ఈ పం ఈ పంది కుక్కలకి ఎక్కువ అయిపోయింది, దానికి కావాలని చెప్పేసి కొంచెం తీసుకున్నారు టూ టైమ్స్. వాళ్ళ ఫ్రెండ్ గోల్డ్ షాప్ ఉంది, అక్కడ నుంచి ఈ సైనైడ్ దొరికింది. దాన్ని వీళ్ళకి టూ టైమ్స్ ఫోర్ ఫోర్ థౌసండ్కి ఇచ్చారు. ఎవరు మర్డర్ చేశారో వాళ్ళకి ఇచ్చారు. అంటే ఇప్పుడు దీనిట్లో ఏంటంటే ఇది ఒక నార్మల్ కేసే కదా, ఫస్ట్ క్లూ లేకుండా డిస్ ఐడెంటిఫై చేయడం ఒకటి ఐడెంటిఫై చేయడం ఒకటి. రెండోది ఏంటంటే ఇన్ దీని ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటంటే దీని ముందు ఇదే విధంగా మూడు మర్డర్ చేశారు సైనైడ్ కలిపి. కానీ మూడు మర్డర్ కూడా రిపోర్ట్ అవ్వట్లేదు. ఎందుకు రిపోర్ట్ అవ్వట్లేదు అంటే డెత్ పైన డౌట్ రావట్లేదు. లైక్ సైనైడ్ మీరు తీసుకున్న తర్వాత హార్ట్ బ్లాక్ అవుతున్నట్టు ఉంటాయి. సో న్యాచురల్ డెత్ లాగా అది అనిపిస్తాయి. సో ఎవరికి కూడా డౌట్ రావట్లేదు. రెండు వేల ఇరవై రెండులో మీకు అందరికి కూడా ప్రెస్ నోట్ ఇస్తాము. దాంట్లో రెండు వేల ఇరవై రెండులో ఇదే వెంకటేశ్వరి అని చెప్పాను కదా, ఆవిడ పేరు అలియాస్ బుజ్జి అంటారు. ఆవిడ వాళ్ళు అత్తని చంపేసింది ఎక్కడ ప్రకాశంలో.
అతన్ని చంపేసింది టూ థౌజండ్ ట్వంటీ టూలో. ఎందుకంటే ప్రాపర్టీ వీళ్ళపైన రాసి ఇవ్వట్లేదని ఒక దీనిపైన వాళ్ళు, ఆవిడ చాలా మందు తాగుతాయి వాళ్ళ అత్త. సో మందులో సైనైడ్ కలిపింది రెండు వేల ఇరవై రెండులో దాదాపు సెప్టెంబర్ నెలలో. రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ నాగమ్మ అని చెప్పేసి వాళ్ళు పక్కన నా నైబరే, పక్కన ఉన్న వాళ్ళే, జస్ట్ ఒక లోన్ అమౌంట్ ఇరవై వేలు వీళ్ళకి ఇవ్వాలి కాబట్టి అది అడగకుండా ఉండడానికి కోసం చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి దానికోసము సైనైడ్ కలిపేసి ఆవిడని కూడా చంపేయడం జరిగింది రెండు వేల ఇరవై మూడులో. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో భూదేవి అని చెప్పేసి వాళ్ళు కూడా పక్కన ఇంటి వాళ్ళే, భూదేవి హస్బెండ్ భూదేవిని ఒక లేడీని ప్రతిరోజు కొడుతున్నారు తాగేసి. ఆ వ్యక్తి ఆవిడని చంపిన ఇన్సూరెన్స్ డబ్బులు కూడా వస్తాయన్న ఉద్దేశంతో పాటు ఆ భూదేవి హస్బెండ్ని కూడా జస్ట్ మందులో సైనైడ్ కలిపేసి చంపుతారు. సో ఇదన్నీ కూడా ఈ ఫస్ట్ రెండులో బాడీని బర్న్ కాల్చేస్తారు. సో మనకేం లేదు. సో లాస్ట్ వన్ మనకి పాతించారు కాబట్టి దాన్ని బాడీని ఇప్పుడు ఎగ్జిక్యూషన్ చేస్తాము. మనం పోస్ట్ మార్టం రిపోర్ట్కి పంపించడానికి ప్లాన్ చేస్తున్నాము. దీంట్లో ఈ భూదేవిని కూడా అక్యూజ్డ్గా యాడ్ చేస్తున్నాము, ఎందుకంటే ఆవిడ కూడా దాంట్లో కలిపేసి యాడ్ చేశారు కాబట్టి. ఈవెన్ రెండోది మర్డర్ కూడా చూసామంటే రెండోది నాగమ్మకి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్, అరవై ఐదు సంవత్సరాలు. దానివల్ల అది కూడా ఏజ్డ్ లేడీ, సపోర్ట్ కూడా వీళ్ళు ఏమి పెద్దదిగా ఏమీ లేదు, ఒంటరిగా ఉండేది నాగమ్మ. కాబట్టి ఎవరికి అనుమానం రావట్లేదు. ఇలాగా మూడు డెత్లో కూడా ఎవరికి అనుమానం రావట్లేదు, కేసు రిజిస్టర్ అవ్వట్లేదు. సో న్యాచురల్ డెత్ అని అనుకునేవాడు. ఇప్పుడు ఈ కేసులో కూడా బాడీ డీకంపోజ్ స్టేజ్ ఉండడం, తర్వాత team S D P O Tenali, C I Ponnuru rural Koteswararao, so అందరు కూడా టీమ్ సెపరేట్ టీమ్ ఫామ్ చేయడం జరిగింది. సిక్స్త్ మంత్లే జరిగింది. తర్వాత వచ్చిన తర్వాత కేసుని బ్రీఫ్ చేశారు ఇలాగా ఉందని చెప్పేసి. తర్వాత కొన్ని స్టెప్స్ తీసుకున్నాము. ఆ బేస్ చేసుకొని ఈ కేసు డిటెక్ట్ అయిన తర్వాత ఈ కన్ఫెషన్ అన్నీ జరగడం జరిగింది. ఈ అమ్మాయి ఏ టూ వాలంటీర్గా కూడా చేస్తుంది, యాక్చువల్లీ వాలంటీర్గా ఉంది. ఇంకొక రెండు అటెంప్ట్ కూడా చేసింది ఇంకొక ఇద్దరిని చంపడానికి, అది కూడా మీకు డీటెయిల్డ్గా ఇచ్చాము. కానీ లక్కీలీ వాళ్ళిద్దరు సర్వైవ్ అయ్యారు, అటెంప్ట్ నుంచి సర్వైవ్ అయ్యారు. ఇది అన్నిటికీ మోటివ్ ఏందని చూసానంటే పెద్ద మోటివ్ ఏమీ లేదు. వీళ్ళు జనరల్గా అప్పు తీసుకుంటారు, అప్పుని తిరిగి ఇవ్వకుండా ఉండడానికి. తర్వాత గోల్డ్ చూస్తారు, గోల్డ్ ఈ రెండవది అక్యూజ్డ్ ఉంది, విక్టిమ్ ఉంది నాగమ్మ అని చెప్పేసి, ఆవిడ వడ్డీలకు కూడా పణం ఇస్తుంటాయి యాక్చువల్లీ. సో ఆవిడ దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటాయన్న ఒక ఐడియా కూడా ఉంది. సో మ్యాక్సిమం ఒక ఫిఫ్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్ దానికి మించి కూడా దీంట్లో చూసారంటే బెనిఫిట్ ఏమి ఉండదు. కాకపోతే కిల్లింగ్ అనేది చాలా ఈజీ అయిపోయింది, అంటే చంపడం అనేది జస్ట్ లైక్ that, ఒక సైనైడ్ కలిపేసామంటే అయిపోయింది అంతే. వాళ్ళకి ఎలాంటి ప్రెషర్ ఉండదు, ఎలాంటి డౌట్ రాదన్న కాన్ఫిడెన్స్, ఆ అమ్మాయికి ఉన్న నాలెడ్జ్ అక్కడ ఇంపార్టెంట్ కాన్ఫిడెంట్గా చేయడానికి. సో అంటే ఇది గతంలో కేరళలో కూడా ఇలాంటి ఒక కేసు సిక్స్ మర్డర్స్ ఒక అమ్మాయి చేస్తుంది ఓన్లీ ఫ్యామిలీలో over period of twelve years. అది మీరు నెట్ఫ్లిక్స్లో చేశారంటే ఒక డాక్యుమెంటరీ కూడా ఉంటాయి. సో అది కాకుండా ఇది ఎందుకు ఈ ప్రెస్ మీట్ పెట్టామంటే నాకు తెలిసి ఇది కొన్ని ఇంపార్టెంట్ కేసెస్ లాగా నాకు ఫీల్ అవుతుంది. ఇది ఒక అందరికి పబ్లిక్ అందరికీ కూడా ఒక అవేర్నెస్ లాగా ఉంటాయి. ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరిగింది అన్నది కూడా అనేది ఇంపార్టెంట్ కేసు లాగా అనిపించింది. తర్వాత మే మనకి ఇది పర్సనల్గా ఇది ఒక చాలా సాటిస్ఫైయింగ్ కేసు. ఎందుకంటే ఏ క్లూ లేకుండా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి ఒక ఎయిట్ డేస్లో ఇన్వెస్టిగేషన్ ఇది కంప్లీట్ చేసాం. ఈవెన్ దో రిజిస్టర్డ్ జూన్లో అయినా మనం కేసుని టేకప్ చేసి ఎయిట్ డేస్లో ఇది కంప్లీట్ చేసాము.
Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి మెగా జాబ్ మేళకి సంబంధించిన బ్రోచర్ ని ఆవిష్కరించారు. జీటీ రోడ్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శుక్రవారం ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మాధవి మాట్లాడుతూ నియోజకవర్గంలో ఉన్న నిరుద్యోగ యువతీ యువకుల కోసం హెచ్ఆర్ అండ్ కో సంస్థతో కలిసి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు చెప్పారు. ఈ నెలాఖరికి జరగనున్న మేళాకి సంబంధించి తేదీ మరియు వేదికని త్వరలో ప్రకటిస్తామన్నారు. Tdp నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు వనమ నరేంద్ర తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మెగా జాబ్ మేళాని Guntur పశ్చిమ నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తూ ఉన్నాము. దానికి దానికోసమని ఈరోజు ఒక చిన్న ఫ్లయర్ని పెద్దలందరితో, డివిజన్ అధ్యక్షులందరితో కలిసి ఓపెన్ చేసుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మన Guntur పశ్చిమ నియోజకవర్గంలో అన్ఎంప్లాయ్మెంట్ని రూపుమాపడమే. చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్ష పూర్ టు రిచ్, అంటే ఉద్యోగ కల్పన మాత్రమే ఒక పేదవాడిని రిచ్గా, ధనికుడిగా చేసే ఒక మార్గము, ప్రత్యామ్నాయము. కాబట్టి ఆ దిశగా ఈరోజు మన Guntur పశ్చిమ నియోజకవర్గంలో నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగ కల్పనలో భాగంగా ఈ యొక్క మహత్తర కార్యక్రమాన్ని చేపట్టదలుచుకున్నాము. హెచ్ఆర్ అండ్ కో కంపెనీతో ఈరోజు మేము అనుసంధాన అనుసంధానమయ్యి ఈ అన్ఎంప్లాయ్మెంట్ని ఎలా అడ్రస్ చేయాలో ఆలోచిస్తే, వారికి ఇదివరకే ఉన్న కంపెనీలతో టైఅప్ ఉన్న పరిస్థితుల్లో మన యువతని కానివ్వండి లేదా ఇతరత్ర ఎవరైనా ఎలాంటి జాబ్ అయినా వారి రిక్వైర్మెంట్ని బట్టి, వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి, వాళ్ళ వాళ్ళు కోరుకుంటున్న జీతభత్యాలను బట్టి ఈరోజు వాళ్ళు వాళ్ళని ఆయా కంపెనీల్లో కానివ్వండి, ఆయా సంస్థల్లో కానివ్వండి అకామిడేట్ చేస్తాము అని చెప్పడం జరిగింది. కాబట్టి దానికోసమని ఈ నెలాఖరులో ఒక భారీ జాబ్ మేళాని ఏర్పాటు చేయబోతూ ఉన్నాము. దానికోసంగానే ఈరోజు ఫ్లయర్ని ఓపెన్ చేసుకున్నాము. అయితే నేను ప్రత్యేకించి ఉమెన్ ఎంపవర్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఒక మహిళా ఎమ్మెల్యేగా నా పశ్చిమ నియోజకవర్గ మహిళలందరూ కూడా సాధికారత దిశగా ఉండాలి అనే ఒక ఆకాంక్షతో వారందరూ కూడా ఆధారపడే, అంటే ఫైనాన్షియల్గా ఆధారపడే పరిస్థితుల్లో ఉండకూడదు అని చెప్పి వారిని అడిగినప్పుడు ఖచ్చితంగా ఉమెన్ని ఎక్కడైతే మనం మంచి అనుకూలమైన పరిస్థితుల్లో వాళ్ళకు ఉద్యోగ కల్పన ఇవ్వచ్చు అనే ఒక ఆలోచనతో ఈరోజు మేము వారిని అడిగినప్పుడు వారు ఖచ్చితంగా సమకూరుస్తాము అని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా Guntur పశ్చిమ నియోజకవర్గ ప్రజానీకం ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇందుకు కాను ఎలాంటి రిజిస్ట్రేషన్ ఫీజు కానివ్వండి, లేదంటే ఉద్యోగం వచ్చిన తర్వాత వారి దగ్గర నుంచి ఏదైనా కలెక్ట్ చేయడం కానివ్వండి జరగదు. కాబట్టి ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్. కేవలం ఈ దీనికి నిర్వహించ నిర్వహించే ఖర్చులన్నీ కూడా నా సొంత ఖర్చులతో నేను దీన్ని నిర్వహించబోతూ ఉన్నాను. కాబట్టి మీరందరూ దీన్ని సద్వినియోగపరచుకోవాలి అని కోరుకుంటూ ఉన్నాను. ఇది నిరంతర ప్రక్రియ. ఈ యొక్క ఫస్ట్ టర్మ్ అంటే ఈ నెలలో నిర్వహించే జాబ్ మేళాలో ఎవరికైనా జాబ్లు రాని పరిస్థితుల్లో అది మళ్ళీ కంటిన్యూ అయ్యి నెక్స్ట్ మంత్కి వెళ్తూ ఉంది. ఇది నిరంతర ప్రక్రియ. ఇక్కడ మన Guntur పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి జాబు వచ్చేదాకా, వారు కోరుకున్నది వచ్చేదాకా కూడా మా ప్రయత్నం ఉంటుంది. అయితే పైలట్ ప్రాజెక్ట్ కింద ఫస్ట్ మంత్ దీన్ని ఎంత సక్సెస్ అవుతుందో చూసే ఒక ఆలోచన దిశగా వారికి ఈ మంత్ మాత్రం ఏర్పాటు చేయమని చెప్పి కోరడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ మంత్ మేము నిర్వర్తిస్తాము.
AndhraPradesh గ్రామ panchayat employees and workers union మహాసభలను పురస్కరించుకుని ఈ నెల పదవ తేదీన Guntur లో రాష్ట్ర సదస్సు జరగనుంది. పాత Guntur లోని సిఐటియు కార్యాలయం వేదికగా గ్రామ పంచాయతీల స్వయం సమృద్ధి ఎలా అనే అంశం సదస్సులో చర్చ జరగనుంది. బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో శుక్రవారం ఈ సదస్సుకి సంబంధించిన పోస్టర్లని ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు ఆవిష్కరించి మాట్లాడారు.
AndhraPradesh గ్రామ panchayat employees and workers union మహాసభలు జరగబోతా ఉన్నాయి. ఈ మహాసభల సందర్భంగా మరి గ్రామ పంచాయతీల స్వయం సమృద్ధి ఎలా అనే అంశం మీద ఒక సెమినార్ పదవ తేదీన నిర్వహించబోతా ఉన్నాం. ముఖ్యంగా గ్రామ పంచాయతీలు గత ఐదు సంవత్సరాలుగా పూర్తిగా నిర్వీర్యమైన సంగతి మనకు తెలిసింది. గ్రామ పంచాయతీలకి ప్రత్యక్షంగా పద్నాలుగో ఆర్థిక సంఘం, పదిహేనో ఆర్థిక సంఘం ఇచ్చిన నిధులను కూడా ఆనాటి ప్రభుత్వం వాడేసుకుంది. అలాగే డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ గ్రామ పంచాయతీలకు అనేక అధికారాలు కలిగించి కల్పించింది. నిజం చెప్పాలంటే గ్రామ పంచాయతీలకి ఇవాళ నిధులు లేనటువంటి పరిస్థితి. మరి కొత్త ప్రభుత్వం పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు వారు ఉన్నారు. ఆయన గ్రామ పంచాయతీలకు ఇచ్చే నిధులన్నీ తప్పనిసరిగా ఇస్తూ ఉంటున్నారు. మేము భావించేది ఏంటంటే కేవలం రాష్ట్ర ప్రభుత్వాల మీద దయాదాక్షిణ్యాల మీద ఆధారపడకుండా రాజ్యాంగం ఏదైతే చెప్పిందో ఆ విధులు నిధులు రెండు ఇవ్వాలి గ్రామ పంచాయతీలకు అనేది మా ఉద్దేశం. అందుకని దీని మీద ఒక సెమినార్ ఏర్పాటు చేస్తున్నాం. మరి సెప్టెంబర్ పదవ తేదీ ఆ సెమినార్ మంగళవారం నాడు ఉదయం పది గంటలకి పాత Guntur లో బ్రహ్మానంద స్టేడియం సమీపంలో సిఐటియు కార్యాలయంలో ఈ సెమినార్ జరగబోతూ ఉంది. ఈ సెమినార్లో అనేక మంది ప్రముఖులు, ప్రత్తిపాడు శాసనసభ్యులు శ్రీ బి రామాంజనేయులు గారు, అలాగే తాడికొండ శాసనసభ్యులు శ్రీ తెనాలి శ్రావణ్ కుమార్ గారు, అలాగే సిఐటి నాయకులు కె ఉమామహేశ్వరరావు గారు, సర్పంచ్ సంఘాల నాయకులు, ఇంకా అనేక మంది ప్రముఖులు పాల్గొంటారు. పెద్ద సంఖ్యలో సర్పంచ్లు కానీ ఇతర ప్రముఖులు కానీ దీనికి హాజరై జయప్రదం చేయాలని చెప్పేసి మేము ఏపీ గ్రామ panchayat employees and workers union తరఫున కోరుతున్నాం. ఈ సెమినారు సెప్టెంబర్ పదవ తేదీ ఉదయం పది గంటలకి పాత Guntur సిఐటియు కార్యాలయంలో జరుగుతుంది.
వరదల కారణంగా Guntur జిల్లా వ్యాప్తంగా లక్ష ఎకరాలలో పంట దెబ్బతినిందని సిపిఎం జిల్లా కార్యదర్శి పాసం రామారావు ఆందోళన వ్యక్తం చేశారు. బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో శుక్రవారం రామారావు మీడియాతో మాట్లాడారు. వరదల కారణంగా ఎక్కువగా వరి పంటకు నష్టం జరిగిందని, ప్రభుత్వాలు పంట నష్టాన్ని అంచనా వేసి త్వరితగతిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
భారీ వర్షాలు కురిసినాయి. ఇప్పటికీ వర్షాలు పడతానే ఉన్నాయి. దానికి తోడు పైనుంచి నీళ్లు పెద్ద ఎత్తున వచ్చినాయి. చెరువులు కూడా మన జిల్లాలో అనేక చోట్ల చెరువులు తెగి ఆ నీళ్లు కూడా పొలాల మీదకే వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ అధిక వర్షాల వల్ల కృష్ణానదికి వరద వచ్చి వేల కుటుంబాలు మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. మన జిల్లాలో సుమారుగా లక్ష ఎకరాల్లో పంట నష్టం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, లక్ష ఎకరాల్లో పంట నష్టం జరిగింది. దాంట్లో ప్రధానంగా వరి, డెల్టా ప్రాంతంలో వరి సుమారుగా పాతిక ముప్పై వేల ఎకరాల్లో వరి మునిగిపోయింది. అంటే కొత్తగా ఎద పద్ధతి వచ్చింది. ఆ ఎద పద్ధతిలో పెట్టినటువంటి అన్ని నెల రోజులు లోపు ఎదబెట్టినటువంటి మొత్తం మునిగిపోయినాయి. ఇంతవరకు నీళ్లు పోనటువంటి పరిస్థితి ఉంది. అవి పంటకి చేతికి వచ్చేటువంటి పరిస్థితి లేదు. వీటి తర్వాత ప్రధానంగా మన జిల్లాలో కమర్షియల్ క్రాప్స్ ఉన్నాయి. ప్రత్తి, మిర్చి, పసుపు, కంద, అరటి, కూరగాయలు, తమలపాకులు, నిమ్మ, వీటికి ప్రధానంగా ఉద్యానవన పంటలు అంటారు. ఈ పంటలకి తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. రైతులు చెప్తున్నారు, పసుపు పంటకు లక్షా నలభై వేలు అయిందండి, ఇంకొక యాభై అరవై వేలు కౌలు ఉంది, వరికి నలభై వేలు మేము ముందస్తు కౌలు చెల్లించి వ్యవసాయం చేస్తున్నాం. కాబట్టి కమర్షియల్ క్రాప్స్ వేసినటువంటి వాళ్ళకి ఇప్పటికే రెండు లక్షల రూపాయలు ఖర్చు అయింది కౌలుతో సహా. వరికి డెబ్బై ఎనభై వేలు ఖర్చు అయింది. అందుకని మేము సిపిఎం పార్టీగా నష్టపోయినటువంటి కమర్షియల్ క్రాప్స్ చేసి నష్టపోయినటువంటి రైతులందరికీ లక్ష రూపాయలు ఎకరానికి నష్టపరిహారం ఇవ్వాలి, వరికి కనీసం ముప్పై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము అధికార యంత్రాంగాన్ని, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇదొక్కటే కాదు, ఈరోజు ముందు రెండు మూడు రోజులు పడినటువంటి వర్షాల వల్ల అన్ని పట్టణాల్లోనూ లోతట్టు ప్రాంతాలు మునిగిపోయినాయి. మనం రోడ్ల మీద నీళ్ళు వచ్చినాయి. ఎప్పుడు Guntur టౌన్లో మనం చూడలా. మనకు విజయవాడ రోజు కనిపిస్తూ ఉంది, Guntur టౌన్లో ఎప్పుడు మనం చూడలా అంత నీళ్లు రావడం. దానితోటి కృష్ణానదికి వరదలు వచ్చిన తర్వాత మాకు సుందరయ్య నగరం తాడేపల్లిలో మేము నిర్మా మేము నిర్మాణం చేసినటువంటిది, మేము పోరాటం చేసి నిర్మించినటువంటి సుందరయ్య నగరం కరకట్ట లోతట్టు వైపు ఉన్నటువంటి మూడు వేల కుటుంబాలు మునిగిపోయినాయి పూర్తిగా. అంతా లో మిడిల్ క్లాస్, రకరకాల పనులు చేసుకొని వాళ్ళు జీవితాంతం కష్టపడి ఇల్లు కట్టుకున్నారు, దాంట్లో సామాన్ ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పటికి కూడా నీళ్లు ఇళ్లలో నుంచి పోలా, ఇంకా బురదమయం అయిపోయినాయి. అన్ని సామాన్లు బురదమయం అయిపోయి ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. మేము నాలుగు రోజుల నుంచి వంట వండి పెడుతున్నాం, అక్కడే వంట వండి పెడుతున్నాం, ప్యాకెట్స్ ఇస్తే మళ్ళీ తినలేరని చెప్పేసి. ఈరోజు రేపు కూడా అదే పని చేస్తున్నాం. అయితే ఎన్ని రోజులు చేయగలం? అందుకని ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఆస్తి నష్టపరిహారాన్ని కూడా అంచనా వేయాలి. పంట నష్టపరిహారంతో ఆస్తి ఆస్తి నష్టపరిహారాన్ని అంచనా వేయాలి. వారం రోజుల నుంచి పని లేదు, ఇంకా పది రోజులు కూడా పనికి పోయేటువంటి పరిస్థితి లేదు. ఇళ్ళని శుభ్రం చేసుకోవాలి. కాబట్టి వాళ్ళకి నగదు నగదు రూపంలో కూడా సహాయం చేయకపోతే ఈరోజు వాళ్ళు మామూలుగా ఉండేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే ప్రభుత్వ యంత్రాంగం కదలాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పంటతో పాటు భూసారాన్ని పెంచే హన్వికా ఆర్గానిక్స్ ఇన్నోవేషన్ వారి న్యూట్రీ కిట్ శుక్రవారం మార్కెట్లోకి విడుదలైంది. చిలకలూరుపేట రోడ్లోని ఓ హోటల్లో జరిగిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గల్లా మాధవి అతిథిగా హాజరై న్యూట్రీ కిట్ ని ఆవిష్కరించారు. ఇందులో భాగంగా ఎమ్మెల్యే మాధవితో పాటు company managing director Nageswararao, G M Satyanarayana మాట్లాడారు. అనంత శివ, కులకర్ణి, మురళి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు హన్విక ఆర్గానిక్స్ ఇన్నోవేషన్ వారు న్యూట్రీ కిట్, ఒక కొత్త న్యూట్రీ కిట్ని ఇనాగ్రేట్ చేస్తూ ఉన్నారు. పంట సారము అలాగే భూసారం పెంచే విధంగా ఈరోజు వారి న్యూట్రీ కిట్ ఉంది. పంటలకి ఫర్టిలైజర్స్ చాలా అవసరమైన క్రమంలో ఈరోజు కెమికల్ ఫర్టిలైజర్స్ బాగా ఎక్కువైన పరిస్థితుల్లో ఇలా ఒక ఆర్గానిక్ ఫర్టిలైజర్ని వీరు ఇంట్రడ్యూస్ చేయడం, అలాగే పంటలకి అదేవిధంగా భూసారాన్ని పెంచే విధంగా ఉండే ఈ ఆర్గానిక్ కిట్ని కొన్ని పదహారు పదిహేడు న్యూట్రియంట్స్తో ఇంక్లూడ్ అయిన ఈ ఒకటి ఇప్పుడు ప్రోడక్ట్ చాలా కొత్త ప్రోడక్ట్. ఇలాంటి ప్రోడక్ట్ ఎక్కడా కూడా లేదు, ఫస్ట్ టైం లాంచ్ చేసుకుంటున్నారు. కాబట్టి ఎండి నాగేశ్వరరావు గారికి శుభాకాంక్షలు. ఇట్లాంటి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ నిజంగా పంటలకి చాలా ముఖ్యమైనవి. కెమికల్ ఫర్టిలైజర్స్ వల్ల పంటకి అదేవిధంగా భూ భూమికి కూడా చాలా ఇబ్బందికరమైన విషయము. వన్ టైమ్ క్రాప్ లాగే తయారవుతుంది, భూసారం మొత్తం లాగేస్తాయి కెమికల్ ఫర్టిలైజర్స్. ఇలాంటి క్రమంలో ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని ఇంట్రడ్యూస్ చేసే వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి. అండ్ మైక్రో న్యూట్రియంట్స్ ఎన్నో ఇంక్లూడ్ చేసుకుంటూ ఇట్లాంటి కిట్స్ని తయారు చేస్తున్నందుకు నిజంగా వారందరినీ అభినంద అభినందనీయం, ఇది అభినందనీయమైన విషయము. కాబట్టి మరొకసారి డీలర్స్కి అదేవిధంగా హన్విక ఆర్గానిక్స్ ఇన్నోవేషన్స్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఇన్నోవేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి Nutrikit twenty five K G twelve in one మరియు త్రీ పాయింట్ జీరో ఫైవ్ ఈ కిట్, ఇవి భూసారాన్ని రక్షించడం కోసం కొత్తగా మనం ప్రవేశపెట్టడం జరిగింది. కొన్ని కంపెనీలు ప్రవేశపెడితే అయితే దాంట్లో ఐదు లేదా ఆరు ప్రోడక్ట్స్ ఉన్నాయి. కానీ ఎక్కువ ప్రోడక్ట్స్ ఉన్నది రైతుకి తక్కువ రేట్లో మనకు అందుబాటులో ఉండేలా నేలను సారవంతం చేయడానికి. ఈవేళ ఫెర్టిలైజర్ వాడడం వల్ల భూ నేలంతా కలుషితం అయిపోతుంది. ఈ కలుషితాన్ని రక్షించడం కోసం ఈ ప్రోడక్ట్స్ లాంచ్ చేయడం జరిగింది. దానికి మా ఎండి గారు ఈ టైప్ ప్రోడక్ట్స్ చాలా వ్యయ ప్రసాద ప్రసాద వచ్చి ఎంతో కష్టపడి ఈ ప్రోడక్ట్ తీసుకొచ్చారు. దయించి మీరందరూ ఈ ప్రోడక్ట్స్ని ఆదరించాలి. ఆల్రెడీ కొన్ని ఏరియాల్లో ఇటువంటి లోపాలు చాలా బయటపడి ఈ ప్రోడక్ట్స్ ఒకటి రెండు వాడిన వాళ్ళు కూడా చాలా బాగుందన్న టాక్ కోసం డిమోల్ చేశారు. అందువల్ల మీ అందరికీ మేము కోరేది ఏంటంటే ఈ టైపు ప్రోడక్ట్స్ని ఆదరించి రైతులను ప్రోత్సహించాలి. ఎందుకంటే ఈవేళ రైతు వ్యవసాయం చేయడం చాలా కష్టమైపోతుంది. ఎక్కువ ఎరువులు ఎరువులు వాడడం వల్ల భూసారాన్ని పరీక్షించడం కోసం ఈ ప్రోడక్ట్స్ అవసరం చాలా ఉంది. కనుక ఈ టైపు ప్రోడక్ట్స్ని మనం మీ అంతా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ ప్రోడక్ట్ లాంచ్ చేయడం మాకు చాలా గర్వకారణంగా ఉంది.
Nutri Kit zero three point zero five ఈ ప్రోడక్ట్ నైన్ స్టేట్స్లో లాంచ్ చేయడం జరిగింది. అన్ని చోట్ల నుండి మంచి రిజల్ట్ వచ్చింది. మేడం గారు కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసాం. ఆ క్వాలిటీ చూశారు. చూసి దానివల్ల మనకు ఇనాగ్రేషన్ రావటం జరిగింది. సో ఈ ప్రోడక్ట్ ఫార్మర్స్ అందరూ యూజ్ చేసుకొని బెస్ట్ బెనిఫిట్స్ పొందాలని కోరుకుంటున్నాను.
విజయవాడ వరద సహాయక చర్యలలో పాల్గొన్న బృందాలతో Tdp రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు సమీక్ష చేపట్టారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయంలో శుక్రవారం ఈ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా నలభై ఐదు, నలభై ఏడు డివిజన్లలో సహాయక చర్యలలో పాల్గొన్న తెలుగు యువత Guntur జిల్లా అధ్యక్షులు రావిపట్టి సాయికృష్ణ వారి బృందాన్ని పల్లా శ్రీనివాసరావు ప్రత్యేకంగా అభినందించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. విజయవాడలో సీఎం చంద్రబాబు ఏరియల్ సర్వే, ముప్పు ప్రాంతాలు పూర్తి స్థాయిలో పరిశీలన. సైనైడ్ తో చంపుతున్న మహిళల ముఠా అరెస్ట్, వివరాలు వెల్లడించిన ఎస్పీ సతీష్ కుమార్. పశ్చిమ యువత కోసం త్వరలో మెగా జాబ్ మేళా, పోస్టర్లని ఆవిష్కరించిన ఎమ్మెల్యే గల్లా మాధవి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.